చాట్ బటానీతో కూర అద్దరిపోయింది, చూసేయండి. ముందుగా చాట్ బటానీని ఓవర్ నైట్ నానపెట్టుకొని త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసిన తర్వాత కుక్కర్లో వేసి ఫోర్ విజిల్స్ వేయించాలండి. నాలుగు విజిల్స్ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా అవ్వాలి బఠానీ. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నమాట. సో ముందుగా కళాయిలో నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకోవాలండి. అవన్నీ చిటపటలు ఆడిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకొని బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత త్రీ ఫోర్త్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ధనియా పౌడర్, జీరా పౌడర్, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ బఠానీలో ఉప్పు వేసుకొని ఉడికించుకుంటాం కాబట్టి. సో ఆ వన్ మినిట్ పాటు వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న ఉడికించుకున్న బఠానీని వేసి బాగా దగ్గరగా ఎంతవరకు వేయించుకోవాలండి. ఇది సాంబార్లోకి, రసంలోకి అద్దరిపోద్ది. ఇంకా స్నాక్గా తినా తినాలి అనుకునే వాళ్ళు నిమ్మకాయ పిండుకొని తింటే అద్దరిపోద్ది. నచ్చిందా మరి సబ్స్క్రైబ్ చేసేయండి.